హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు జంగారెడ్డిగూడెం దగ్గర ఉన్న శివాలయానికి అయితే వచ్చేసాము. చూడండి, భక్తులు చాలామంది ఇక్కడ నంది దగ్గర దీపాలు అయితే వెలిగిస్తున్నారు. మీకు కూడా చూపిస్తాను. చూసారా, ఇక్కడ ఎన్ని గుళ్ళు అయితే ఉన్నాయో, ఎంతమంది దేవుళ్ళు అయితే ఉన్నారో మీకు చూపిస్తాను చూడండి. ఆ స్వామి శివాలయం దగ్గర ఉన్న ఈశ్వర స్వామి చూడండి. బాగా దండం పెట్టుకున్నారా? నేనైతే అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా? ఈ గుడికి అయితే, ఈ శివాలయానికి అయితే నేను ఇదే ఫస్ట్ టైం రావడం. నంది చూసారు ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది నంది అయితే. వావ్, చూసారా ఈశ్వరుడు ఎంత పెద్దగా ఎంత చక్కగా ఉన్నాడో. వైజాగ్లో కూడా ఇలాగే ఉంటారు కైలాసగిరిలో శివపార్వతులు. చాలా బాగున్నారు కదా. అలాగే చూస్తూ ఉండండి, స్కిప్ చేయొద్దు. శివలింగం చూసారా, నంది ముందు ఉంది. ఇంకా ఇక్కడ దేవుళ్ళు ఉన్నారో చూపిస్తాను చూడండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరైనా సరే ఈ దేవుళ్ళ దగ్గర 3 సార్లు ప్రదక్షిణాలు చేయాలి చుట్టూ. మన మనసులో ఏ కోరికలు ఉన్నా అన్నీ జరుగుతాయి, మంచి కూడా జరుగుద్ది. చూసారా, చాలామంది కొబ్బరికాయలు కొట్టారు. మేము కూడా కొట్టాం కొబ్బరికాయలు. 3 సార్లు అయితే ప్రదక్షిణాలు అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా వేరే టెంపుల్కి వెళ్తున్నాం. పక్కన కొత్తగా చాలా గుళ్ళు అయితే కట్టారు. ఆంజనేయ స్వామి చూసారా, బుల్లి ఆంజనేయ స్వామి చాలా ముద్దుగా ఉన్నాడు. దుర్గమ్మ తల్లి గుడి కూడా ఉంది. దుర్గమ్మ తల్లిని కూడా దర్శించుకున్నాం మేమైతే. పక్కనే ఇంకా వేరే temple ఒకటి ఉంది, చాలా బాగుంటుంది అది కూడాను. ధ్వజస్తంభం చూసారా ఎంత పొడవు ఉందో, చాలా పొడవు ఉంటుంది. ఇది కూడా శివాలయం అన్నారు, కానీ మేమైతే లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచే చూసాము. చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే జంగారెడ్డిగూడెం వెళ్తే వెళ్ళండి. జంగారెడ్డిగూడెం దగ్గరలోనే ఉంటుంది. కృష్ణుడు కూడా ఉన్నాడు ఇక్కడ. చాలా ఇష్టం నాకు కృష్ణుడు అన్న. వెళ్ళండి, మర్చిపోవద్దు.